చూసుకో చూసుకోవచ్చు. ఇందులో అయితే వాటర్ అయితే వస్తుంది. ఒకసారి దూకుతా చూడండి. వాటర్ వాటర్ కనిపిస్తున్నా? దీంట్లో అయితే వాటర్ వాటర్ కాయ అయితే ఎలా ఉంటుంది, గరుకు గరుకు ఉంటుంది. ఇది ఉమ్మెత్త ఉమ్మెత్త కాయ అంటారు. అదైతే ఉమ్మెత్త పువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ చెట్టు గురించి పూర్తిగా వివరించడం జరుగుతుంది. ఈ చెట్టు ఏంది, ఏ ఈ పువ్వు ఏంది, ఇక్కడ వచ్చేసి కింద కాయలేంటి, ఇవన్నిటి గురించి అయితే వివరించడం జరుగుతుంది. పూర్తి వీడియో చూడండి. ఒకవేళ మీరు ఇంతకుముందు ఈ వీ ఇలాంటి వీడియో చూసినట్టయితే స్కిప్ చేసేయండి. ఒకవేళ చూడకుంటే మాత్రం ఈ వీడియో పూర్తిగా చూసేసేయండి. దీని గురించి బ్రీఫ్గా అంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేస్తా. ఈ చెట్టు ఏంది ఏంది దేనికి ఉపయోగపడుతుంది. ఈ చెట్లు వచ్చేసి మనకు రోడ్ సైడ్స్ కానీ విలేజ్లో కానీ బాగా కనిపిస్తూ ఉంటాయి. ఈ చెట్టు ద్వారా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అంతకంటే ఎక్కువ దుష్ప్రయోజనాలు దుష్ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ వీడియో మొత్తం ఇస్తే మీకే అర్థమవుతుంది. ముందుగాల ప్రయోజనాలు అయితే చూద్దాం. ప్రయోజనాలు ఏమేమి ఉంటాయో: ఆస్తమా, ఎలర్జీ, చర్మ వ్యాధులు, గజ్జి, తామర, దురద మరియు మొదలైన చర్మ వ్యాధుల కోసం ఈ దీన్ని అయితే ఉపయోగిస్తారు. దుష్ప్ర కాకపోతే డాక్టర్ని సంప్రదించిన తర్వాతనే దీనిని ఉపయోగించడం చాలా మేలు అంటున్నారు నిపుణులు. కాబట్టి దీన్ని ఉపయోగ మీరు డైరెక్ట్గా అయితే ఉపయోగించకండి. చాలా వరకు చర్మ వ్యాధులు నయమవుతాయి దీని ద్వారా, ఉమ్మెత్త పువ్వులో ఉన్న రేణువుల ద్వారా. చూడండి, మొత్తం వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. కాకపోతే దగ్గరికి పోయినప్పుడు దాన్ని డైరెక్ట్గా తాకకండి. తాకితే చర్మం పోయిన ఉన్న చర్మ వ్యాధులు పోతాయి, పోయిన చర్మ వ్యాధులు మళ్ళీ తిరిగి వస్తాయి. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి ఈ దీంట్లో ఈ చెట్టు నుండి. ముఖ్యంగా అయితే పిల్లల్ని ఈ చెట్టు దగ్గరికి అయితే రానియకండి, ఎందుకంటే చాలా ప్రమాదకరమైన చెట్టు ఇది. చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఈ కాయ కూడా తెంపి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ కాయ తెంపిన. మరి మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. బాయ్, ఉంటా. రైట్.